Hi friends, మీరు ఎప్పుడూ వినని, కనీసం ఊహించని ఒక అద్భుతమైన గుడి గురించి ఇవాళ తెలుసుకుందాం. సాధారణంగా మనం గుడికి వెళ్తే అక్కడ దేవుళ్ళను పూజిస్తాం. కానీ ఈ గుడిలో మాత్రం ఎలుకలను పూజిస్తారు. దాదాపు ఇరవై ఐదు వేల ఎలుకలు ఒకే చోట కనిపిస్తాయి. ఆ ఎలుకలు తిన్న ఆహారమే ఇక్కడ మహాప్రసాదం. రాజస్థాన్లో ఉన్న ఈ కర్ణీమాత ఆలయం కథ ఏంటి? ఎలుకలు ఎందుకు ఇంత పవిత్రమయ్యాయి? ఈ గుడి రహస్యం ఏంటి? ఎలుకలు తిన్న ఆహారమే ఇక్కడ ప్రసాదంగా ఎందుకు మారుతుంది? ఆ చరిత్ర రహస్యం తెలుసుకోవాలంటే వీడియోను పూర్తిగా చూడండి. ఇక్కడున్న ఈ గుడి పేరు కర్ణీమాత ఆలయం. ఇది రాజస్థాన్ రాష్ట్రంలోని బికనీర్ జిల్లాలో ఉన్న దేశ్నోక్ పట్టణంలో ఉంది. బికనీర్ నుంచి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గుడిలోని ఎలుకలను స్థానికంగా కాబాలు అని పిలుస్తారు. కర్ణీమాత దాదాపు ఆరు వందల సంవత్సరాల కిందట జీవించిన ఒక గొప్ప సాధువు. భక్తులు ఆమెను శక్తి స్వరూపిణి దుర్గాదేవి అవతారంగా విశ్వసిస్తారు. కర్ణీమాత జీవితం అంతా అద్భుతాలు, ఆశ్చర్యాలే. ఆమె రాజస్థాన్, గుజరాత్ ప్రాంతాల్లో ప్రజలకు ఎంతో సేవలు అందించారు. ఆ ప్రాంత చరిత్రలోనూ కర్ణీమాతకు ప్రత్యేక స్థానం ఉంది. ఈ ఆలయాన్ని మొదట చిన్నగానే నిర్మించిన ఇరవైవ శతాబ్దం మొదట్లో బికనీర్ మహారాజు గంగా సింగ్ విస్తరించారు. గుడి ముందు భాగం చాలా అందంగా అద్భుతమైన శిల్పకళతో ఉంటుంది. రాజస్థాన్ని మొఘల్ శైలిలో సుందరంగా నిర్మించారు. ఆ కాలం నాటి చారిత్రక సాక్ష్యాలు ఈ గుడి ప్రాముఖ్యతను కళ్లకు కట్టినట్టు చూపిస్తాయి. ప్రధాన ద్వారం వద్ద వెండి తలుపులు, కర్ణీమాతకు బంగారు గొడుగు, ఎలుకలకు నైవేద్యం పెట్టడానికి పెద్ద పెద్ద వెండి పళ్ళాలు కర్ణీమాత ఆలయానికి ప్రధాన ఆకర్షణ. ఉదయం మంగళహారతి, సాయంత్రం ఆరతి సమయంలో ఇక్కడ ఎలుకలను ఊరేగిస్తారు. ప్రతిరోజు వేలాది మంది భక్తులు అమ్మవారిని, ఇక్కడున్న ఎలుకలను దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారు. భారతదేశంలోనే ఇంత వింతైన ప్రత్యేకమైన ఆలయం మరొకటి లేదంటే అతిశయోక్తి కాదు. అసలు కర్ణీమాత కథ ఏంటో ఒకసారి చూద్దాం. స్థానికుల నమ్మకం ప్రకారం కర్ణీమాత దత్తపుత్రుడి పేరు లక్ష్మణ్. ఒకరోజు లక్ష్మణ్ కోలాయత్ సమీపంలోని పవిత్రమైన కపిల సరోవర సరస్సులో నీళ్లు తాగుతూ అనుకోకుండా మునిగిపోయి దురదృష్టవశాత్తు చనిపోయారు. కొడుకు మృతితో చాలా బాధపడిన కర్ణీమాత అమితమైన భక్తితో యమధర్మరాజును ప్రార్థించింది. లక్ష్మణ్ను తిరిగి బతికించమని ఆమె ఎంతో వేడుకుంది. మరణించిన వారిని తిరిగి బతికించడం కుదరదని, ప్రకృతి నియమాలకు మార్చడం కష్టమని యమధర్మరాజు స్పష్టం చేశారు. కానీ కర్ణీమాతలోని నిస్వార్థమైన భక్తి, ఆమె నిర్విరామ తపస్సు యమధర్మరాజును కూడా కదిలించింది. లక్ష్మణ్ను బతికించలేదు, కానీ కర్ణీమాతకు మాత్రం ఒక అద్భుతమైన వరాన్ని ఇచ్చారు. లక్ష్మణ్ ఒక ఎలుక రూపంలో పునర్జన్మ పొందుతాడని యమధర్మరాజు ఆమెకు చెప్పాడు. అంతేకాదు, భవిష్యత్తులో కర్ణీమాత కుటుంబ సభ్యులు వారసులు ఎవరు చనిపోయినా వారు కూడా ఎలుకల రూపంలోనే జన్మిస్తారని యమధర్మరాజు వరం ఇచ్చాడు. ఆ తర్వాత మళ్ళీ తగిన సమయం వచ్చినప్పుడు మానవ రూపంలోకి తిరిగి వస్తారని మాటిచ్చారు. అందువల్ల ఈ గుడిలోని ఎలుకలన్నీ కర్ణీమాత కుటుంబ సభ్యుల పవిత్రమైన ఆత్మలుగా భావిస్తారు ఇక్కడి ప్రజలు. అందుకే వాటిని కాబాలు అని పిలుస్తారు. ఈ కథనమే ఎంతో మంది భక్తులను ఆలయానికి ఆకర్షిస్తుంది.
రప్పిస్తోంది. ఈ పురాణ కథతో పాటు మరో అద్భుతమైన కథ కూడా స్థానికంగా వినిపిస్తుంది. పూర్వకాలంలో దాదాపు ఇరవై వేలకు పైగా సైన్యం దేశ్నోక్పై దాడి చేయాలని ప్రయత్నించింది. ఆ సమయంలో కర్ణీమాత తన శక్తితో ఆ సైన్యాన్ని ఆపేసింది. శత్రు సైన్యాన్ని మొత్తం క్షణాల్లో ఎలుకలుగా మార్చేసింది. ఆ సైనికులే నేటికి ఆలయంలో కాబాలుగా తిరుగుతున్నారని భక్తులు నమ్ముతారు. గుడిలో ఆచారాలు కూడా చాలా భిన్నంగా, ప్రత్యేకంగా, చాలా విచిత్రంగా ఉంటాయి. భక్తులు ఎలుకలను కన్న పిల్లల్లాగా చూసుకుంటారు. ఎలాంటి హాని చేయరు. గుడిలో ఎక్కడ చూసినా ఎలుకలే కనిపిస్తాయి. అటు ఇటు కదులుతూ ఉంటాయి. అందుకే భక్తులు నేల మీద నడుస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తారు. ఒకరినొకరు గమనించుకుంటూ నడుస్తారు. ఎందుకంటే ఎలుకలను తొక్కడం మహాపాపం అని ఇక్కడ ప్రజల నమ్మకం. ఒకవేళ పొరపాటున ఎవరైనా ఎలుకలను తొక్కితే వెంటనే దానికి ప్రాయశ్చిత్తంగా ఎలుక బొమ్మను వెండితో లేదా బంగారంతో తయారు చేసి అమ్మవారికి సమర్పించాలనే నియమం ఉంది. ఈ కఠినమైన ఆచారం అక్కడి ఎలుకల పట్ల భక్తుల నమ్మకాన్ని, గౌరవాన్ని మనకు తెలియజేస్తుంది. ప్రతిరోజు ఆలయంలో ఎలుకలకు ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. వాటికి పాలు, మిఠాయిలు, గింజలు, లడ్డూలు వంటి ఆహారాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ ఎలుకలు తిన్నాక మిగిలిన ఆహారాన్ని భక్తులు ఎంతో పవిత్రంగా, ప్రసాదంగా స్వీకరిస్తారు. ఈ ప్రసాదం తీసుకుంటే అదృష్టం వస్తుందని, రోగాలన్నీ పోతాయని భక్తులు బలంగా నమ్ముతారు. కర్ణీమాత గుడిలో వేలాది నల్ల ఎలుకల మధ్య అక్కడక్కడ తెల్ల ఎలుకలు కూడా కనిపిస్తాయి. అయితే ఇవి చాలా అరుదుగా మాత్రమే తిరుగుతాయి. వీటిని చూస్తే చాలా అదృష్టంగా భావిస్తారు. తెల్ల ఎలుకలు సాక్షాత్తు కర్ణీమాత కొడుకు లక్ష్మణ్ లేదంటే వారి ముఖ్యమైన వారసులుగా భక్తులు నమ్ముతారు. ఈ గుడిలో ఇరవై ఐదు వేల ఎలుకలు ఉన్నప్పటికీ ఒకే చోట ఇన్ని ఎలుకలు నివసిస్తున్నా ఇప్పటి వరకు ఎలాంటి అంటువ్యాధులు, ప్లేగు వంటి ప్రమాదకరమైన అనారోగ్యాలు వ్యాపించలేదు. ఇది స్థానిక ప్రజలకు ఒక పెద్ద రహస్యంగా మిగిలితే శాస్త్రవేత్తలకు సవాల్గా మారిపోయింది. ఇన్ని ఎలుకలు ఉన్నా అక్కడ పరిశుభ్రంగానే ఎలా ఉంటుందో తెలుసా? రోజు రెండుసార్లు ఆలయాన్ని శుభ్రం చేస్తారు. ఎప్పటికప్పుడు చెత్తను తొలగిస్తారు. మరో కారణం ఏంటంటే ఎలుకలకు పెట్టే ఆహారం కూడా తాజాగా ఉంటుంది. అది కుళ్ళిపోవడం, పాడవడం వంటిది అసలు జరగనే జరగదు. ఈ గుడిపై శాస్త్రవేత్తలు కూడా చాలా కాలంగా పరిశోధనలు చేస్తున్నారు. కానీ ఎలుకలు ఎందుకు ఆరోగ్యంగా ఉన్నాయో ఇప్పటికీ తెలియడం లేదు. భక్తులు మాత్రం ఇది నిజంగా అమ్మవారి మహిమ అని బలంగా నమ్ముతున్నారు.
కర్ణీమాత ఆలయం మన సంస్కృతిలో జీవ వైవిధ్యానికి, మతపరమైన విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తోంది. ఇది భక్తి, ప్రకృతి, మానవ నమ్మకం మధ్య ఉన్న గొప్ప బంధాన్ని మనకు వివరిస్తుంది. ఈ ఆలయాన్ని సందర్శించడానికి వచ్చే ప్రతి భక్తుడు కూడా అద్భుతమైన అనుభవాన్ని పొందుతారు. మీరు కూడా రాజస్థాన్ వెళ్ళినప్పుడు ఈ గుడిని తప్పకుండా సందర్శించండి. అయితే గుడిలోకి వెళ్లే ముందు షూజు, చెప్పులు బయట వదిలివేయాలి. లోపల చాలా జాగ్రత్తగా నడవాలి. కెమెరాలు, మొబైల్ ఫోన్లకు అనుమతి ఉంటుంది. మీరు ఎలుకలకు ఆహారం కూడా పెట్టవచ్చు. పాలు, మిఠాయిలను నైవేద్యంగా ఇవ్వచ్చు. కర్ణీమాత శక్తిని, త్యాగాన్ని ఈ కాబాలు మనకు ప్రతిరోజు గుర్తు చేస్తూ ఉంటాయి. ఇది ఇవాళ స్పెషల్ స్టోరీ. కర్ణీమాత ఆలయ రహస్యం మీకు నచ్చితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆలయ రహస్యాలు, చారిత్రక అంశాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ గుడిని సందర్శించాలనుకుంటున్నారా? అయితే మీ అభిప్రాయాలను కామెంట్లో పంచుకోండి. మరో ఆసక్తికరమైన వీడియోతో మేము ముందుకు వస్తాము. అంతవరకు కీప్ వాచింగ్.